నమస్కారం స్వాగతం ఇల్లందు నియోజకవర్గం కామిపల్లి మండలం జాతిపల్లి గ్రామంలో డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి జయంతిని పురస్కరించుకుని కామిపల్లి మండల కమిటీ అధ్యక్షులు గింజన నర్సిరెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో నాయకులు తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ గోపాల్ గోపాల్రెడ్డి ఇల్లందు నియోజకవర్గ నాయకురాలు బానుతు సుజాత మంగిలాల్ పాల్గొని ఫ్రూట్స్ స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు ఎంపీటీసీలు యూత్ అధ్యక్షులు గ్రామ అధ్యక్షులు మాజీ సర్పంచ్లు మాజీ జెడ్పీటీసీలు వార్డ్ మెంబర్స్ గ్రామ నాయకులు చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు మన మాజీ ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చినటువంటి టిపిసిసి జనరల్ సెక్రటరీ పెద్దలు రామిరెడ్డి గోపాల్ గారు అలాగే ఇల్లుంది నియోజకవర్గ నాయకురాలు సుజాత మంగిలాల్ గారికి అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ సత్యం గారికి అలాగే ఎపిటీసీలు గప్పు నాయకులు లక్ష్మయ్య గారు లక్ష్మీనారాయణ గారు అలాగే పిఎస్ఎస్ చైర్మన్ హనుమంతరావు గారికి కిసాన్ సేల్ సైదులు గారికి యూత్ కాంగ్రెస్ నాయకులు రామకృష్ణ గారికి ఇక్కడికి వచ్చినటువంటి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ నాయకులు మండల నాయకులు గ్రామశాఖ అధ్యక్షులు అలాగే ఈ గ్రామస్తులకు ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఆ రోజు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు మన మే నెలలో ఉమ్మడి రాష్ట్రం మొత్తం కూడా పదిహేను వందల కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర చేసి మరి ఆ రోజు ఉన్న గవర్నమెంట్ ద్వారా జనాలు ఏ విధంగా బాధపడ్డారో తెలుసుకొని స్వయంగా రైతులు కానీ రైతు భూములు కానీ అనేక అట్టడి వర్గాల ప్రజల యొక్క బాధ తెలుసుకొని మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ రోజు మన రైతులు చాలా పన్ను వ్యవసాయం అంటే దండగానే రోజులలో ఎంత ఆ రోజు మరి కరెంటు బిల్లులు కట్టలేని పరిశ్రమ స్టార్టర్లు మళ్ళీ లాక్ ప్రభుత్వాలు ఉన్నాయి ఆ రోజుల్లో మరి అన్ని గ్రహించి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తొలి సంతకం ఉచిత కారంగా చేయటం జరిగింది అలాగే పేదలు చదువుకునే పిల్లలు మన డిగ్రీ కాలేజీ డిగ్రీ కానీ ఇంజనీరింగ్ చేసే వాళ్ళందరూ కూడా పూజ నియమాలు చేసి ప్రతి ఒక్క పేదవాడు పిలగాలు కూడా ఈ రోజు జాబ్ చేస్తానంటే మా రాజశేఖర రెడ్డి గారికి దక్కిందా ఘనత అలాగే అనేక గ్రామాలు కూడా పేరు గురించి అనేక సగ్ ఎన్ని కూడా లేకుండా ఇందిరామయ్య ఆదర్శ గ్రామాలు చేపట్టి ప్రతి ఒక్క ఇందిరామయ్యులు పార్టీలకు అతీతంగా అది టీడీపీ కాంగ్రెస్ సిపిఎం అని కాకుండా కూడా అందరూ కూడా మరి జీలించిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది అలాగే ఆ గ్రామంలో ఉన్న ఉద్యోగులకు కానీ ఇతంతులకు కానీ భర్త చేసిన ఒంటరి మహిళలకు కానీ కూడా ఆ రోజులందరూ కూడా పార్టీకి ఖచ్చితంగా కూడా మరి పింఛన్ ఇచ్చిన ఘనత కూడా వాడితే అదే కాకుండా కూడా మరి ఏక కాలంలో యూపీఐ చైర్పర్సన్ ఉన్న ఆ టైంలో సోనియా గాంధీ గారు మరి ఏక కాలంలో డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు కూడా మరి మాఫీ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అనేక మంది రైతులకి బ్యాంకులలో ఇంకే తప్ప లక్ష రూపాయలు వేసి మన మార్పు చేసిన కనుక కూడా రాజశేఖర రెడ్డి కనుక దొరుకుతుంది మరి అలాంటి మహానీయులు చనిపోయిన నేటికి పన్నెండు సంవత్సరాలు కావాల్సిన కూడా మరి వాళ్ళ యొక్క జ్ఞాపకాలు చేసిన పనులు వాళ్ళ ప్రతి ఒక్క ప్రజలలో నాయకులలో మరి గుండెల నిలవడం జరిగింది మరి దాని చూస్తున్నాము మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం